పొద్దున్న టిఫిన్లోకి parotta with chicken curry, Kerala స్టైల్లో. చికెన్ కర్రీ మాత్రం తీయకుండా.
టైం అయితే 6 అయింది. ఇప్పుడే వంట చేసుకుందామని ఇక్కడ ఆగాం. పక్కనే పెద్ద వాగెళ్తుంది. Athirapilly water falls లో వచ్చేది కూడా ఇదే.
కుర్రోళ్ళందరూ చికెన్ వండుకుందాం అన్నారని 10 కిలోలు చికెన్ తీసుకుని వచ్చామండి. చికెన్ కర్రీ మామూలు లేదనమాట.
చికెన్ ఏది? చికెన్ ఏ చే
ఇది చేస్తున్నావా? ఎలా తీయాలో ఆ మనుషుల్ని తీసిన.
రైస్
ఏరా ఏరా
చాలు. పైన కారు, ఇక్కడ వంట. లొకేషన్. వీళ్ళు మునిగిపోయారు మనోళ్ళు. ఈ కొండ మీద మేఘం వచ్చింది. మామూలుగా లేదనమాట. మా బ్యాచ్ మొత్తం మసాలా చేయమంటే గబగబా టమాటాలు కోసేసి మసాలా చేశానండి.
అన్న ఇప్పటివరకు
తినేలోపు మొత్తం ఊది పడేశారు మసాలాని. వాళ్ళు కలిపేలోపు కూడా ఆగలేదనమాట. యూత్ అంతా అట్లా తినేశారనమాట.
పట్టుకోండి బట్టలు తెచ్చుకోవాలి.
మసాలా టమాటా రైస్
నాన్న పట్టుకోండి, బట్టలు తెచ్చుకోవాలి.
మెట్రో ఉంది అక్కడ, వాటర్ మెట్రో కూడా ఉంది. వాటర్ మెట్రో కూడా ఉంది, తేడా లేదు.
కనిపించే మిణుగురు పురుగులండి. మిణుగురు పురుగులు అయితే భలే వచ్చినాయి. చీకటి పడ్డాక వాగు చూడండి ఎంత భయంకరంగా ఉందో, చాలా బాగా అనిపించింది.
కేజీ ఎంత? How much KG? 180, 380. ఫ్రెషా? 2.5 kgs.
ఇంటికైతే బయలుదేరిపోయామండి. వస్తూ వస్తూ పిల్లలకి అరటికాయ చిప్స్ తెద్దామని చెప్పి చిప్స్ షాప్లో ఆగాం. ఇక్కడ రకరకాల చిప్స్ ఉన్నాయి. అందరూ అన్నీ కొనుక్కున్నారు మా వాళ్ళు. నేనైతే ఓన్లీ అరటికాయ చిప్స్ మాత్రమే కొన్నాను. ఒక 2 కిలోలు కొన్నాను. పనసకాయ చిప్స్ కూడా ఉన్నాయి కానీ నాకు ఏదో నచ్చలేదు, స్వీట్గా లేవు. బనానా చిప్స్ వచ్చేసి కేజీ 380 రూపీస్ అండి. ఇదిగోండి చూడండి ఎలా ప్యాక్ చేస్తున్నాడు. ఇవి అన్నీ కోకోనట్ ఆయిల్లోనే ఫ్రై చేస్తారంట, కానీ ఆ కోకోనట్ ఆయిల్ ఫ్లేవర్ ఏమీ కనిపించలేదు. చాలా బాగున్నాయి, టేస్ట్ ఫ్రెష్గా ఉన్నాయి చిప్స్. మీరు కూడా ట్రై చేయండి.
700 అంటుంది. ఇందాక 1200.
చెప్పాడు కదా,
నీ పక్కన ఉండి.
అది కూడా 700 ఎట్లా ఇస్తారా?
450 పంపించాను చూడు.
అన్నయ్య.
అన్నీ కాదు, నీ కనపడి అన్ని కొట్టాను.
చిప్స్ కొన్నాక పక్కనే స్పైసెస్ షాప్ ఉంటే స్పైసెస్ కూడా తీసుకుందామని వచ్చానండి. చాలా బాగున్నాయి స్పైసెస్. చెక్క అయితే సూపర్ ఉంది, యాలక్కాయలు కూడా చాలా బాగున్నాయి. ఇలాచీ చెక్క నేను కొన్నానండి, ఒక 1000 రూపీస్ వరకు కొన్నాను. బాగుందన్నమాట, చాలా క్వాలిటీ బాగుంది.
బ్లాక్
అరకిలోకి 50 అంటే అవి అరకిలోకి తీసుకో, 50 చాలు దానికి.
హాఫ్ కిలో
ఏడు హాఫ్ కిలో ఏడు
బుడ్డ. ఇది బాగుంటుందా? ఇది బాగుంటుంది, నాకు తెలుసు.
తిన్నా.
ఇది తెలుసు నాకు.
యాలక్కాయలు కేజీ 4500 రూపాయలు మాత్రమే. ఇవన్నీ వచ్చేటప్పుడు లూలు మాల్ అయితే కనపడింది. ఫస్ట్ టైం లూలు మాల్ చూడటం చాలా బాగా అనిపించింది అనమాట. వచ్చేటప్పుడు ఉలవపాడు దగ్గర ఆగామండి, మామిడికాయలు తీసుకుందామని చెప్పి. మామిడికాయల తోటలు ఎలా ఉన్నాయి, మామిడికాయల తోటలో రాసులు పోసి మామిడికాయలు అయితే అమ్ముతున్నారు. మేము వెళ్ళామని చెప్పి చాలా రేటు చెప్పారు. ప్రైస్ కాస్ట్ చాలా ఎక్కువ ఉందని చెప్పి మేమైతే వెళ్ళిపోయాము. కానీ మీకు కూడా చూడాలని చూపిస్తున్నాం. తోట మాత్రం సూపర్గా ఉందండి. కాయలు అయితే మంచి క్వాలిటీ కాయలు, ఉలవపాడు కాయలు. డైరెక్ట్ తోటల్లో అనమాట, హైవే పక్కన ఆపి తోటలోకి వెళ్ళాము. వీడియో కూడా తీయలేదు కానీ తీశాను అనమాట. సంవత్సరం మామిడికాయలు మాత్రం మామూలుగా తినలేదనమాట, ఫుల్గా తినేసాం ఈ సంవత్సరం. ఈ తోటలో రేట్లు ఎక్కువ చెప్పాడని చెప్పేసి లోపలికైతే వెళ్ళాము. ఊరు లోపలికి వెళ్ళి ఒక తోటలో ఒక ట్రే మామిడికాయలు అయితే కొన్నాను. ట్రే మామిడికాయలు వచ్చేసి 1500 రూపాయలు పడ్డాయి. మామిడికాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చాలా హ్యాపీగా అనిపించింది ఫస్ట్ టైం ఇలా తోటల్లోకి వచ్చి ఒక ట్రే మామిడికాయలు కొన్నాను. చూడండి ఎలా ఉందో ట్రే, చాలా బరువుగా ఉంది, 25 కిలోల దాకా ఉంది ట్రే. వ్యాన్లో పెట్టేశాను అనమాట. ఈ మామిడికాయలతో చాలా బాగా enjoy చేశాను. వ్యాన్ ఎక్కిన దగ్గర నుంచి తినటం స్టార్ట్ చేశాను అనమాట. ఇదిగోండి ఎలా తింటున్నా చూడండి. పండుకాయలన్నీ తినేసాను, మూడో నాలుగో. బాగా ఆకలేసిందిలే అందుకని తినేసాను. మొత్తానికి కేరళ ట్రిప్ అయితే బాగా enjoy చేసామండి. చాలా అంటే చాలా బాగా enjoy చేసాం. మనం సింగిల్కి వెళ్తే ఇలా enjoy చేసేవాళ్ళం కాదు. ఇలాంటి మరిన్ని వీడియో కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, see.